Hello hi అండి, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి వీడియో ఇదేనండి, చూడండి చక్కగా ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చిన్న వీడియోనే, లెంత్ ఏమీ లేదు. చూస్తారని అనుకుంటున్నా, ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. కొత్త ట్రెండ్ అండి, అద్దాల కేకు అదిరింది. దీని గురించి రెండు మాటలు మాట్లాడతాను, చక్కగా వినండి. ఎలా ఉందో ఎలా చెప్పానో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, మంచి మంచి కామెంట్స్. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కేక్ కటింగ్తో పాటు వేడుకంతా వెలిగేలా రంగుల బల్బులతో చుట్టూ అలంకరించడం మామూలే, కానీ కాస్త కొత్తగా కేకులతోనే ఆ మెరుపుల్ని తెప్పించే అదిరిపోదు. వచ్చిన అతిథుల నోట ఒక్కసారిగా అద్భుతం అనిపించేదు. ఇదిగో అలాంటి అనుభూతిని ఇవ్వడానికే వచ్చాయి మిర్రర్ గ్లేజ్ ఇరిడిసెంట్ కేక్స్. అమ్మ పుట్టినరోజున ఆమె గొప్పతనాన్ని చూపించే థిమ్స్ కేకును తీసుకొచ్చాం. అమ్మా నాన్నల పెళ్లి రోజుకు అచ్చం వాళ్ళలా కనిపించే రియలిస్టిక్ కేకును చేయించాం. తప్పులుంటే క్షమించండి. అక్కకి ఫస్ట్ ర్యాంక్ వస్తే చిట్టి బెండో కేకును సర్ప్రైజ్ చేశాం. మరి ఈసారి కేక్ కటింగ్తో కొత్తదనం ఏంటి? రాబోయే వేడుకలో వెరైటీ కేకు కావాల్సిందే అనుకుంటూ ఎప్పటికప్పుడు కేకుల్లో కొత్త ట్రెండ్ను ఇష్టపడే వాళ్ళే ఎక్కువ. ఆ కేకుల కోరికను తీర్చుకొని మార్కెట్లో బోలెడన్ని నయా కేకు డిజైన్లు సందడి చేస్తున్నాయి. మొదట్లో మెత్తటి స్పంజ్లా మన ముందుకొచ్చిన కేకు ఎన్నో రుచుల్ని అద్దుకుంటూ మరెన్నో రూపాలు మార్చుకుంటూ అవసరానికి తగ్గట్టు అవతారాలెత్తుతూనే ఉంది. అలా ఈసారి రంగుల గాజుల మిర్రర్ గ్లేజ్ ఇరిడిసెంట్ కేక్స్ పేరుతో వచ్చేసింది. పండ్లతో పారదర్శకంగా వచ్చిన జెల్లీ కేకులు తెలుసుగా. తర్వాత వాటిల్లోనే రకరకాల పువ్వులు డిజైన్లను చొప్పించారు. ఒక్కో ప్రకృతి దృశ్యాన్ని చూపిస్తూ ఐలాండ్ జెల్లీ కేకులు తయారు చేశారు. ఆ వెంటనే లోపల లోపల అందమైన చిత్రాలతో తీర్చిదిద్దిన 3D సినరీల రకాలు ఆకట్టుకున్నాయి. ప్రతి సంతోషకరమైన సందర్భంలోనూ భాగమైన కేకుల్లో ఇలా ఎన్ని రకాలు పుట్టుకొచ్చినా సరే నైపుణ్యం ఉన్న కేకు మేకర్లు అంతటితో ఊరుకుంటుందా? కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. ఆ ఆలోచనలో భాగంగానే ఈ ఇరిడెసెంట్ కేక్స్ రూపమిచ్చారు. రియలిస్టిక్ కేకుల్లో కోరుకున్న బొమ్మ రూపానికి తగ్గట్టు బంగారు ధగధగల్ని, ముత్యాల చమకుల్ని, వెండి వెలుగుల్ని తీసుకొచ్చినట్టే ఈ నయా కేకుల్లో రంగులతో కలబోసిన అద్దాల మెరుపుల్ని చూపిస్తున్నారు. ఓపల్ రత్నపు కాంతుల్ని అద్దేస్తున్నారు. కలర్స్, రకరకాల ఎడిబుల్ వాడుతూ ఈ గ్లాసీ లుక్ కేకుల్ని తయారు చేస్తున్నారు. ఇంద్రధనస్సు రంగులతో మెరిసిపోతూ గాజులా పారదర్శకంగా ఉండటమే ఈ కేకుల ప్రత్యేకత. ఇంకా వీటి అలంకరణలో ఉపయోగించే పండ్లని, ఆకుల్ని, పువ్వుల్ని కూడా జెల్లీ మెరుపులతోనే తీర్చిదిద్దుతున్నారు. Okay, bye. Please subscribe. Thanks for watching.